ఒకసారి ఇంద్రుడు భూలోక పర్యటన చేస్తూ ఉంటే ఓ రైతు పొలం దున్నుతున్న దృశ్యం చూస్తాడు. ఇదేమిటి, ఈరోజు రేపు వర్షం కురవాలని నేను వరుణుడికి చెప్పలేదే అనుకుంటూ మారువేషంలో ఇంద్రుడు కిందకు దిగి వచ్చి ఆ రైతుతో, ఏమోయ్, వర్షం వచ్చే సూచనలు ఏమీ లేవు కదా, ఎందుకంత కష్టపడి పొలం దున్నుతున్నావు అంటాడు. దానికి ఆ రైతు, నా మనసుకు ఎందుకో వర్షం పడుతుందని అనిపిస్తోంది, అందుకే దున్నుతున్నాను అనగానే, ఇక నీ ప్రయత్నం మానేయి, వర్షం పడదు అనగానే రైతు, వాన రాకడా ప్రాణపోకడా ఎవరికీ తెలియదంటారు, నువ్వే వర్షం కురిపించే దేవుళ్ళ మాట్లాడుతున్నావే, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి మళ్ళీ తన పని తను చేసుకుంటూ ఉంటాడు రైతు. ఇంద్రుడికి కోపం వచ్చింది. నన్నే ధిక్కరిస్తాడా, నాకు తెలియదా వర్షం ఎప్పుడు కురుస్తుందో అనుకుని వాయుదేవుణ్ణి వరుణదేవుణ్ణి అందరిని పిలుస్తాడు. ముందుగా వరుణదేవుడితో అంటాడు, మీరు ఈరోజు ఈ ప్రాంతంలో వర్షం కురవకూడదు అంటాడు. దానికి వరుణదేవుడు, మాకే మేముగా కురవం, కానీ చల్లగాలి తగిలితే మాత్రం మేమేమీ చేయలేము అనగానే వాయుదేవుడితో, నీవు ఈరోజు ఈ ప్రాంతంలో వీచకూడదు అనగానే, మామూలుగా అయితే వీచను, కానీ కప్పల అరుపులు వినిపిస్తే మాత్రం ఆగలేము అనగానే కప్పల రాజును పిలిపించి కప్పల రాజుతో, ఈరోజు మీరు అరవకూడదు, ఇది నా ఆజ్ఞ అనగానే, ప్రభు మీ ఆజ్ఞని మేము ఎప్పుడూ పాటిస్తాం, కానీ కానీ ఏమిటి, కానీ మిణుగురు పురుగులు మిణుకు మిణుకుమంటూ కనిపిస్తే మాత్రం ఆ ఆనందంలో అరుపులు వచ్చేస్తాయి మాకు అనగానే మిణుగురు పురుగుల్ని పిలిపించి, ఈ రాత్రి మీరు బయటకు రావటానికి వీల్లేదు, ఇది నా ఆజ్ఞ, వస్తే కఠినమైన దండన ఉంటుంది అని చెప్పగానే, మహాప్రభు మాకే మేము రాము, రాముగాక రాము, ఈ రాత్రి అంతా లోపలే ఉండిపోతాం అని చెప్పి వెళ్ళిపోయాయి. అప్పుడు ఇంద్రుడు సరే చూద్దాం రేపు చూద్దాం అనుకుంటూ పైకి స్వర్గానికి వెళ్ళిపోతాడు. కానీ తెల్లవారేసరికి ఆ రాత్రి ఆ ప్రాంతంలో అంతా వర్షం పడినట్టుగా సమాచారం తెలుసుకుంటాడు. కోపంతో ఊగిపోయాడు. మళ్ళీ అందరినీ పిలిపించి, నా మాట అంటే మీకు లెక్కలేదా, నేనేం చేస్తానో చూడండి అనగానే మేఘాలు, మా తప్పు లేదు ప్రభు, కప్పల అరుపులు వినపడ్డాయి అనగానే కప్పలు, మా తప్పేమీ లేదు, మిణుగురు పురుగులు కనిపించాయి, అందుకే మేము అరిచాం అనగానే మిణుగురు పురుగులు భయంతో, ప్రభు మా మాట నమ్మండి, మేము రాత్రంతా లోపలే ఉన్నాము, బయటకు రాలేదు, మమ్మల్ని నమ్మండి అనగానే మరి ఇది ఎలా సాధ్యం అని ఇంద్రుడు ఆలోచిస్తుంటే అదిగో అప్పుడు నారదుడు ప్రత్యక్షం అయ్యాడు అక్కడికి. ఈయన పని అదే కదా, ఎవరికి ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు అక్కడికి వస్తాడు. వస్తూనే, ఆగు ఇంద్ర ఆగు, ఆ మిగిలినది నేను చెబుతాను, నీ సందేహం తీరుస్తాను అంటూ ఇలా చెప్పసాగాడు.
నువ్వు రైతుతో మాట్లాడి వెళ్ళాక ఆ రైతు సరిగా పని చేయలేకపోయాడు. సాయంత్రం అయిపోయింది. దున్నవలసిన భూమి ఇంకా మిగిలిపోయింది. అప్పుడు అతని భార్య అక్కడికి వచ్చి విషయం తెలుసుకుని, నువ్వేమీ బాధపడకు, నీకు సాయంగా నేను పిల్లలు దివిటీలు పుచ్చుకుని నీకు చూపిస్తాము, నువ్వు పొలం దున్నుకో. మనం నమ్ముకున్న దైవం మనకు ఎప్పుడూ అన్యాయం చేయడు. వాన పడాలనుంటే పడుతుంది. దేవుడి మీద నమ్మకంతో నువ్వు పని చెయ్యి అని ధైర్యం చెబుతుంది. కొంచెం తిని మళ్ళీ పని మొదలు పెడతాడు. దాంతో భార్య పిల్లలు దివిటీలు వెలిగించి చూపుతూ ఉంటే ఆ వెలుగులో మిణుగురు పురుగులు అనుకుని కప్పలు అరవటం, కప్పలు అరపి నుండి చల్లగాలి వీచటం, చల్లగాలి వీచగానే వర్షం పడటం జరిగింది. ఇది జరిగిన సంగతి. ఇప్పుడు చెప్పు, ఇందులో వీడు చేసిన తప్పేముంది? ఆ రైతు ఏ దైవాన్ని నమ్ముకున్నాడో ఆ దైవం అతని కష్టాన్ని గుర్తించి అతని నమ్మకాన్ని నిలబెట్టింది అని చెప్పగానే ఇంద్రుడు ఏమీ మాట్లాడలేకపోయాడు. అందరినీ శాసించే ఆ పరమాత్మ ముందు నేనెంత అనుకుని అందరినీ పంపేసి తాను కూడా వెళ్ళిపోయాడు. రైతు మాత్రం ఎంతో ఆనందంగా నా నమ్మకాన్ని నిలబెట్టిన దైవాన్ని అయ్యా నువ్వు అని ఆకాశం కేసి చూసి నమస్కరించుకున్నాడు. చూసారా, నమ్మకం బలమైనది అయితే, మన సంకల్పం మంచిది అయితే దానికి దైవ అనుగ్రహం కూడా ఎప్పుడూ తోడవుతుంది. ఇది రైతుల నమ్మకం. చాలా బాగుంది కదా. ఇంకోసారి ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.
Like, comment, and subscribe.